Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అంగరంగ వైభవంగా శ్రీ శంకరాచార్య జయంతి వేడుకలు. శ్రీ శంకరాచార్య జయంతి విఠల్ మందిర్ బ్రాహ్మణవారి వీధిలో చేయటం జరిగిన సందర్భంగా కర్ణాటక సిడ్డంపట్నంలో శ్రీ శంకరాచార్య కార్యక్రమం వైభవంగా జరిగింది. సోమవారం ఉదయం అర్చన అభిషేకంతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా శంకర అష్టోత్తర పారాయణం, దత్తాత్రేయ మహాయాగం, భజన కార్యక్రమం, ప్రవచన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ జరిగింది. సోమవారం సాయంకాలం సంగీత కచేరీ మరియు మహిళలతో నక్షత్ర స్తోత్రం, మాల పఠనం జరిపించడం జరిగింది. ఇంకా ఎస్ఎస్సి విద్యార్థులకు మరియు ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించడం జరిగింది. తదనంతరం మహామంగళహారతితో ముగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ శంకర సేవా సమితి సిడం మెంబర్స్ మరియు Shri Shankara foundation president Sudha Lakshmikanth Joshi family members పాల్గొన్నారు.